ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు రెండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, వీధి వింత నాటకం ఆడ ఆడబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ అంశాలు మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాశి చక్రం కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా నూతన పనిని ప్రారంభించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మనస్తత్వం ఉంటుంది. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించేదని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు రెండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు చూస్తే గనక విధి వింత నాటం నాటకం ఆడబోతుందని చెప్పుకోవాలి. మీకు ఆప్తులుగా ఉన్నటువంటి స్నేహి సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు వల్లే మీరు ఒక పెద్ద సమస్యల్లో చిక్కుల్లో ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే వారి వారి వల్ల ఇదివరకు సమస్యల నుండి బయటపడ్డారు. ఈరోజు అదే వ్యక్తి వల్ల సమస్యల ఊబిలో చిక్కుకోబోతున్నారు. ఇది మీ యొక్క జీవితంలో ఊహించని విషయం అని చెప్పుకోవాలి. ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి. అయితే మీకు ఇదివరకు మద్దతుగా నిలిచినటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మిమ్మల్ని చాలా బాధించేటువంటి అంశం. ఇక మిగిలిన విషయాలు చూస్తే గనక వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. భాగ్యస్వామి వ్యాపారులు చేసేవారికి మాత్రం భాగ్యస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అధికారపరమైన అంశాల్లో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. అంటే అధిక పురోగతికి సంబంధించిన మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వృత్తులు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఆదాయ ద్వారా ఆదాయం ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారైనా సరే దానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలీ చాలని జీతంతో బాధపడుతున్నారు. వారు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. అంటే మీ యొక్క సన్నిహితుల ద్వారా ఒక మంచి ఆపర్చునిటీ మీకు రాబోతుంది. ఇది మీ యొక్క జీవితానికి కీలకమైన మలుపు తిప్పేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అలాగే kanyarashi ఎవరై kanyarashi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. చాలా కాలం నుండి ఎవరైనా ఎవరినైనా వ్యక్తిని కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ వ్యక్తిని కలుసుకునే ఒక మార్గం అయితే మీకు దొరకబోతుంది. ఇది వరకు వారిని కలుసుకోవడానికి ఎటువంటి మార్గం లేదని మీరు నిరాశ పడుతున్నట్లయితే ఈరోజు ఆ వ్యక్తిని కలుసుకునే ఒక మార్గమైతే భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. కుటుంబ సభ్యుల నుండి ఇది వరకు ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా విజయాన్ని అయితే మీరు సాధిస్తారు. దానికి సం దానికి కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు కూడా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే kanyarashi వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీరు ఒక చక్కటి వ్యాపార అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోబోతున్నారు. విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు దానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే కళలకు సంబంధించిన సాహిత్యాలకు సంబంధించినటువంటి రంగాల్లో ఆ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక అవకాశం దక్కబోతుంది. అయితే మీరు ఈ సమయం నుండి మీరు పట్టుబ పట్టుదలతో ముందుకు సాగి సాగినట్లయితే భవిష్యత్తులో మీరు అత్యున్నత శిఖరాలను ఆరోధించే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ నమ్మిన వ్యక్తుల వల్లే మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. ఇది వరకు మిమ్మల్ని సపోర్ట్ చేసిన వ్యక్తులే ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని దుఃఖించ దుఃఖం పెట్టేటువంటి అంశం. శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అధిక శక్తి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.